ఈ రోజైతే మనకి megastar chiranjeevi గారు అయితే సైబర్ క్రైమ్ వాళ్ళకి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అదేంటంటే అతని పర్మిషన్ లేకుండా రీసెంట్ టైమ్స్లో మనకి ఎక్స్లో కానీ మిగతా సోషల్ మీడియా వెబ్సైట్స్లో చూస్తున్నట్లయితే కొన్ని కొన్ని మార్ఫింగ్ వీడియోస్, అలాగే అతనికి సంబంధించిన ఫొటోస్ కానీ ఇలా మార్ఫ్ చేసి చాలా మంది పోస్ట్ చేయడం జరుగుతుంది. అతని పర్మిషన్ లేకుండా ఏ ఒక్క ఫోటో కానీ అసలు పెట్టద్దు అని అయితే చెప్పడం జరిగింది. అలాంటిది ఇప్పుడు పూర్తిగా అతన్ని వాయిస్ని కానీ ఫొటోస్ని కానీ వీడియోస్ని అన్నిటిని కూడా ఒక మార్ఫింగ్ చేసి మన ఎక్స్లో మనకి దయా చౌదరి అనే అకౌంట్తో మనకి పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అసలు ఆ అకౌంట్ ఎవరు వాడుతున్నారు, ఎవరు డీల్ చేస్తున్నారు అని అయితే మనకి క్లారిటీ లేదు. మొత్తానికి megastar chiranjeevi గారు అయితే ఈరోజు ఈ కేసుని మాత్రం సీరియస్గా తీసుకొని కేసు ఫైల్ చేయడం జరిగింది మన సైబర్ క్రైమ్ ఆఫీస్లో. మొత్తానికి ఈ కేసు ఎలా ఫైండ్ అవుట్ చేస్తారు ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. అసలు ఇదంతా ఎవరు నడిపిస్తున్నారు, ఈ సైబర్ నేరగాళ్ళు ఎందుకు ఇలా మార్ఫింగ్లు చేస్తున్నారు, ఒక మనకి ఏఐ మనకి మంచికి యూజ్ చేస్తారు అని అయితే మనకి కనిపెట్టడం జరిగితే వీళ్ళేమో ఆ కనిపెట్టిన ఏఐని రాంగ్ వేలో మనకి యూజ్ చేయడం జరుగుతుంది. అసలు రాంగ్ వేలో ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ మార్ఫింగ్ చేయడం ఇలా చేసి వాళ్ళ వాయిస్ని కూడా మార్ఫింగ్ చేసి ఇలా వాళ్ళు పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అసలు వీళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఇవంతా ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు, ఎవరి ద్వారా ఇదంతా జరుగుతుంది, అసలు ఎవరైనా చేపిస్తున్నారా ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. కానీ ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఐశ్వర్యరాయ్, అమితాబ్ బచ్చన్ వాళ్ళు కూడా మనకి వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏ ఎలాంటి ఫొటోస్ వాళ్ళకి సంబంధించిన ఎటువంటి ఫొటోస్ కూడా పోస్ట్ చేయొద్దు అని అయితే కేసు ఫైల్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి టాలీవుడ్ ఇండస్ట్రీలో మనకి megastar chiranjeevi గారు అయితే ఈసారి సీరియస్గా తీసుకొని దీని మీద ఎట్లయినా అసలు యాక్షన్ తీసుకోవాలి అని అయితే ముందుకి రావడం జరిగింది. అసలు అతనికి సంబంధించినవి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇలా అతని పర్మిషన్ లేకుండా అసలు మార్ఫింగ్ చేసి ఇలా పెట్టడం, మళ్ళీ అసభ్య పదజాలంతో పెట్టడం అనేది మెసేజెస్ చాలా రాంగ్ వేలో జరుగుతుంది. మరి ఇవన్నీ ఎప్పుడు ఎలా ఎవరి ద్వారా జరుగుతుంది ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. మొత్తంగా మనకి ఈ కేసు చూసుకున్నట్లయితే ఇది సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది అయితే మనకు అర్థమవుతుంది. సో ఎక్కడి నుంచి జరుగుతుంది ఏంటి అనేది మనకి క్లారిటీ మరికొన్ని రోజుల్లో రాబోతుంది. సో మొత్తానికి చిరంజీవి గారు అయితే ముందుకు వచ్చి రెస్పాండ్ అవ్వడం జరిగింది. అతను ఒక కేసు కూడా వేయడం జరిగింది. సో దీని మీద ఎలా రెస్పాండ్ అవుతారు ఏంటి, దీని వెనుక ఉన్న వాళ్ళని మనకి పట్టుకుంటారా, అసలు ఆ దయా చౌదరి అనే ఎక్స్ అకౌంట్ని ఎవరు వాడుతున్నారు ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు మనం వెయిట్ చేయాల్సిందే. అప్పటి వరకు stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.